ఇప్పుడు ntr పాలిటిక్స్ ఇది ప్రతిసారి ఒక హాట్ టాపిక్కే. ఇప్పుడు ప్రజెంట్ కూటమి చాలా బాగుంది, ఇటు janasena పార్టీ కానీ, అటు బీజేపీ కానీ, ఇటు tdp కానీ. అంటే ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో అరెస్టులు జరుగుతున్నాయో దాంట్లో నెక్స్ట్ జరిగేది కొడాలి నానియే. సో కొడాలి నాని అయితే అరెస్ట్ చేయరు, ఎందుకంటే ఆయనకి బ్యాకప్ బ్యాక్గ్రౌండ్ మన జూనియర్ ఉన్నాడు అనేటువంటి కామెంట్స్ సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అంటే కొడాలి నాని ప్లస్ జూనియర్ అంటే చిన్నప్పటి నుంచి బాగా ఫ్రెండ్స్, అలాగే చిన్నప్పటి నుంచి కూడా ఒక తమ్ముడు లాంటి ఫీలింగ్ అనేటువంటి, అంటే ఎంతవరకు కరెక్ట్ అది? దాన్ని మీకు సపోర్ట్ చేస్తారు? ఒకవేళ కొడాలి నాని మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే బ్యాకప్ ఇస్తాడా ntr?
కొడాలి నాని గారు మన ntr గారికి ఒక గార్డియన్ లాగా చిన్నప్పటి నుంచి ఉన్న వ్యక్తి. కానీ ఇలాంటి సందర్భాల్లో ఆయన రాజకీయ బురద చల్లుకోవడం నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయన చాలా క్లారిటీగా ఆలోచించే వ్యక్తి ntr గారు. చాలా వాటికి దూరంగా, కాంట్రవర్షియల్ దూరంగా ఉండే వ్యక్తి ntr గారు. కాబట్టి ఆయన చాలా జాగ్రత్త పడతాడు ఇలాంటి విషయాల్లో. ఎందుకంటే రాజకీయంలో కొన్ని దెబ్బలు తిన్నాడు కూడా అతను, కొన్ని అన్యాయాలు జరిగాయి, కొన్ని ఇబ్బందులు పడ్డాడు. అలాంటి సందర్భంలో ఉన్న వ్యక్తి ఈ రాజకీయ బురద రాసుకుంటాడని నేను అనుకోను. ఎందుకంటే కొడాలి నాని అనేవాడు నోటికి అదుపు లేకుండా ఇష్టానుసారం ఇష్టం వచ్చినట్టు chandrababu naidu గారిని, లోకేష్ గారిని నీచాతినీచంగా తిడుతుంటాడు. అందరూ చూస్తుంటాం, ఏంట్రా ఎంత అన్యాయంగా తిడుతున్నాడు, ఏంట్రా ఎంత అక్రమంగా తిడుతున్నాడు అని మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి వ్యక్తికి సాయం చేస్తాడని అయితే నేను అనుకోను. ఎందుకంటే కొడాలి నాని ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాలి. మాలాంటి వాళ్ళు కూడా కోరుకుంటారు, మధ్యవర్తంగా మాట్లాడేవాళ్ళు. ఎందుకు అరెస్ట్ అవ్వాలని కోరుకుంటారంటే, రాజకీయ నాయకుడు, సినిమా యాక్టర్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. నిన్ను సమాజం గుర్తిస్తూ ఉంటుంది, నిన్ను సమాజం చూస్తూ ఉంటుంది, నీ అడుగుజాడల్లో నడవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది యువత. కాబట్టి రాజకీయ నాయకుడు కానీ సెలబ్రిటీ కానీ ఎవడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి నీచాతి నీచంగా బూతులు తిట్టి, నీచాతి నీచంగా దిగజార్చేసి రాజకీయాలను సర్వనాశనం చేసేసినటువంటి వ్యక్తి కొడాలి నాని. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తారు, తప్పదు. ఆయన్ని మన ntr ఆపుతాడనే మాట అపోహ, అది జరిగే పని కాదు. అంటే ntr గారికి అన్నీ తెలుసు, చాలా జాగ్రత్తగా చాలా క్వాలిటీగా ఆలోచిస్తాడు ఆయన. అలాంటి ఆలోచనాపరుడు వెళ్ళి బురదలు పడతాడంటే అలాంటి ఏం జరగదు. ఖచ్చితంగా కొడాలి నాని అరెస్ట్ అవుతాడు.